నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. janasena party నేత రైల్వే కోడూరు MLA Arava Sridharకి సంబంధించిన వీడియో ఒకటి ఇప్పుడు ఇంటర్నెట్లో షేక్ చేస్తుంది. ఆయన ఒక మహిళతో నగ్నంగా మాట్లాడుతూ, వీడియో కాల్ మాట్లాడుతూ అడ్డంగా దొరికిపోయారు. దానికి సంబంధించిన వీడియోని ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతా కూడా సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమంటుందంటే, జనం మిమ్మల్ని గెలిపించింది ఇందుకేనా, ఆడవాళ్ళని హెరాస్ చేయటానికే మిమ్మల్ని ప్రజలు ఓట్లేసి గెలిపించారా అని చెప్పేసి ప్రశ్నిస్తోంది. అసలు కడప జిల్లా రైల్వే కోడూరులో జనసేనకి ఆ స్థాయిలో ఓటు బ్యాంకు లేనే లేదు. కానీ కూటమి అధికారంలోకి రావడానికి కూటమిలో పార్టీలు తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ ఈ మూడు కూటమిగా ఏర్పడి అధికారంలోకి రావడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలో నుంచి దించడానికి చేసిన ప్రయత్నంలో భాగంగా జనసేన, తెలుగుదేశం పార్టీ రెండు కొలైడ్ అవటం వల్ల, ఇక్కడ బీజేపీ కూడా వచ్చి కలవటం వల్ల కడప జిల్లాలో రైల్వే కోడూరు లాంటి నియోజకవర్గంలో జనసేన పార్టీకి అంతటి బలం చేకూరింది. ప్రజలు ఆ పార్టీని ఆదరించారు, ప్రజలు ఆ పార్టీకి ఓట్లు వేసి గెలిపించారు, ఒక ఛాన్స్ అయితే ఇచ్చారు. నిజానికి మాట్లాడుకుంటే ఇది హనీ ట్రాపా లేకపోతే హెరాస్మెంటా, ఇవన్నీ పక్కన పెడితే హనీ ట్రాప్ అయినప్పటికీ కూడా ఒంటి మీద తెలివి ఏమైంది ఆ నేతకి? ఇది కేవలం జనసేన పార్టీకి సంబంధించే కాదు. ఒక పార్టీ నేతని ట్రాప్ చేస్తున్నారంటే అది ఏ రాజకీయ పార్టీ నేత అయినా సరే కాస్త తెలివితోటి వ్యవహరించాలి, కాస్త ఆలోచన జ్ఞానాన్ని తెచ్చుకోవాలి. ఏమైపోతున్నాం మనం, ఏం చేస్తున్నాం మనం అని చెప్పేసి కొంచెం సోయలో ఉండాలి. లేకపోతే ఇలాగా పార్టీ పరువు కూడా గంగలో కలిసిపోతుంది. గతంలో చూసుకుంటే మనం తెలుగుదేశం పార్టీ నేత సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం కూడా ఇలాగే బలైపోయారు. ఒక మహిళ తనని హనీ ట్రాప్ చేసినట్టుగా తేట తెల్లమైపోయింది. మొదట్లో అయితే ఆ మహిళని తీవ్రంగా హెరాస్ చేశాడు, బలవంతంగా ఆమెని ఇబ్బందులు పాలు చేశాడు, ఆమె మీద సెక్షువల్ హెరాస్మెంట్కి పాల్పడ్డాడు అని చెప్పేసి అంతా భావించారు. అది తప్ప రైటా లేకపోతే అది హనీ ట్రాపా సెక్షువల్ హెరాస్మెంటా అనేది పక్కన పెడితే first of all Telugu Desam party ఆ నేతని సస్పెండ్ చేసేసింది. అయితే ఒక సీనియర్ పొలిటీషియన్ పొలిటికల్ లైఫ్ ఒక బ్యాడ్ రిమార్క్ తోటి ఎండ్ అయిపోయినట్టే కదా. అది కేవలం ఆ పొలిటీషియన్ సోయ లేకుండా, ఒంటి మీద తెలివి లేకుండా ఎవరో ట్రాప్ చేస్తే ఆ ట్రాప్లో పడిపోయి తన బ్రతుకుని తనే నాశనం చేసుకున్నట్టు అయిపోయింది కదా. ప్రస్తుతం janasena party MLA పరిస్థితి కూడా అలాగే అయింది. సో ఇక్కడ ఏం జరిగింది ఏంటి అని అంటే, ఒక మహిళ అతన్ని హెరాస్ చేశారు అని చెప్పేసి తెర మీదకి వచ్చి మాట్లాడుతుంది. తనని గత సంవత్సరంన్నర కాలంగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు అని చెప్పేసి ఆవిడ మీడియా ముందుకొచ్చి చెప్పింది. సో ప్రస్తుతం తనతోటి వాట్సప్ వీడియో కాల్లో చేసిన సంభాషణ కావచ్చు, లేకపోతే ఆ వీడియో కాల్లో తనతోటి నగ్నంగా అరవ శ్రీధర్ చేసిన వీడియో కాల్ కావచ్చు, మొత్తం అంతా కూడా ఇప్పుడు ఇంటర్నెట్లో సర్క్యులేట్ అవుతుంది, సోషల్ మీడియా అంతటా కూడా షేక్ చేసి పడేస్తుంది. సో అయితే ఇప్పుడు ఆ వీడియో కూడా ఒకసారి మీరు ఇక్కడ చూడొచ్చు.
సో మొత్తం అంతా కూడా బ్లర్ వేసేసాను. ఇంతకన్నా నేను ఎక్కువసేపు చూపించలేను, ఇంతకన్నా ఎక్కువసేపు చూపించమని కూడా అడగొద్దు ప్లీజ్. సో ఇంకా అంతటి వరకే నేను ఆపేశాను. వీడియో కాల్ అవైలబుల్గా ఉంది. అయితే ఆ ఎమ్మెల్యే ఇప్పుడు అనొచ్చు, ఆ వీడియో కాల్లో ఉన్నది నేను కాదు, ఏఐ తోటి మార్ఫింగ్ చేశారు, నాకు సంబంధం లేదు అని చెప్పేసి అనొచ్చు. అయితే దానికి సంబంధించి అదంతా కూడా ఫోరెన్సిక్ ల్యాబ్కు వెళుతుంది. ఆ వీడియో తనదా కాదా అని చెప్పేసి మొత్తం కూడా తేలుతుంది. ఎందుకంటే ఈ మహిళ ఇప్పుడు అతని మీద హెరాస్మెంట్కి సంబంధించి ఎలిగేషన్ చేశారు, ఆరోపణ చేశారు. నన్ను గత సంవత్సరంన్నర కాలం నుంచి హెరాస్ చేస్తున్నాడు సెక్షువల్గా, నేను అరవ శ్రీధర్ ఎమ్మెల్యేగా గెలిచిన కొత్తలో కంగ్రాచులేషన్స్ అని ఒక మెసేజ్ పెట్టాను, అప్పటి నుంచి నన్ను వెంటపట్ట మొదలుపెట్టాడు, నా భర్తతోటి నేను కలిసి ఉంటున్నానా లేదా అనే విషయాలను కూడా ఎంక్వైరీ చేసి తెలుసుకున్నాడు, సో కాబట్టి తనతో ఉండమని వేధిస్తున్నాడు అని చెప్పేసి కూడా ఆవిడ మాట్లాడుతుంది. ఇంకా కొంతమంది ఏం చెప్తున్నారంటే, అంటే ఇంటర్నెట్లో వైరల్ అవుతున్న అంశాలు ఏంటంటే, గతంలో ఈవిడ వల్ల ఈవిడికి అరవ శ్రీధర్ వల్ల కడుపు కూడా అయింది, అబార్షన్ కూడా చేయించాడు అని చెప్పేసి కూడా వార్తలు వైరల్ అవుతున్నాయి. అంటే ఎలా ఉంటుందంటే, దున్నపోతు ఈనింది అంటే దోండగట్టేయండి అని అంటారు కదా వెనకటికి, అలా ఉంటాయి రకరకాల. అంటే ఒక్కసారి తప్పు జరిగింది అని అంటే దానికి సంబంధించి చిలువలు పలవలుగా అనేక అంశాలు తెర మీదకి వస్తాయి. అంటే ఇక్కడ ఈ మాట ఎందుకు చెప్పాను అని అంటే, నేను జనసేన పార్టీ ఎమ్మెల్యేని సమర్థించడానికి చెప్పలేదు. అసలు తప్పు జరగకుండానే చూసుకోవాలి, ఇలాంటి వ్యవహారాల్లో చిక్కుకోకుండానే చూసుకోవాలి, ఇలాంటి వాళ్లతోటి సంభాషణలు నెరపకుండానే చూసుకోవాలి. నెరిపాము అని అంటే దొరికిపోతాము, ఆ తర్వాత ఎలా ట్రాప్ చేయాలో అలా ట్రాప్ చేసేస్తారు. నిజానికి మాట్లాడుకుందాం, సంవత్సరంన్నర నుంచి ఇలా హెరాస్ చేస్తున్నారు అని అంటే సంవత్సరంన్నర నుంచి ఆవిడ ఏం చేస్తుంది? సంవత్సరంన్నర నుంచి ఎందుకు కామ్గా ఊరుకుంది అంటే, అప్పుడు ఏదో ఇష్టపడారు, ఇద్దరు ఇష్టపడ్డారు, ఇద్దరు ఇష్టపడ్డారు కాబట్టే సంవత్సరంన్నర నుంచి జరుగుతుంది. ఇప్పుడు హెరాస్మెంట్ అని చెప్పి దానికి పేరు మార్చారు. అంటే వాళ్ళిద్దరి మధ్య టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏం మారిపోయాయో. సంవత్సరంన్నర కాలం నుంచి హెరాస్ చేస్తున్నారంటే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ వీడియోస్, దానికి సంబంధించిన క్లిప్పింగ్స్ అన్నీ ఇచ్చారు కదా. అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా కావచ్చు, లేకపోతే యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ కావచ్చు, వాళ్ళందరికీ కూడా ఆవిడ టచ్లోకి వెళ్ళారు. ఆ ఛానల్స్కి సంబంధించి కూడా మొత్తం అంతా కూడా ఈ క్లిప్పింగ్స్, వీడియోస్ అంతా వైరల్ అవుతున్నాయి. అంటే ఇదేదో సంవత్సరంన్నర క్రితమే మొత్తం అంతా కూడా అతన్ని ఇరికిచ్చి ఉండొచ్చు కదా, నన్ను ఇలా హెరాస్ చేస్తున్నాడు అని చెప్పేసి సంవత్సరంన్నర క్రితమే ఈ చాటింగ్స్ అన్నీ కూడా, మరి ఇప్పుడు కొత్తగా ఇవాళకి ఇవాళ చాటింగ్ చేసుకున్నది ఇవాళకి ఇవాళ వీడియో కాల్స్ మాట్లాడుకున్నాయి కాదు కదా. సంవత్సరంన్నర నుంచి చాటింగ్ చేస్తున్నాడు, మాట్లాడుతున్నాడు, ఇబ్బంది పెడుతున్నారు అంటున్నారు కదా. మరి ఆ చాటింగ్స్ అంతా కూడా సంవత్సరంన్నర క్రితమే ఎందుకు ఈ హెరాస్మెంట్ మొదలైన కొత్తలోనే ఇవ్వలేదు అనే ప్రశ్నలు ఇప్పుడు ఉత్పన్నమవుతున్నాయి. ఎందుకని అంటే గతంలో మనం చూసాం, జానీ మాస్టర్ ఎలా బలైపోయాడు? నేషనల్ అవార్డు తీసుకోవడానికి వెళ్ళేటప్పుడు తన మీద ఈ ఎలిగేషన్ వచ్చింది. ఇతను కూడా జనసేన పార్టీకి సానుభూతి పరుడే, ఇతని మీద అందుకే ఈ ఎలిగేషన్స్ చేశారు. అప్పుడే ఈవిడ విషయం తెర మీదకి తీసుకొచ్చారు. ఆ అమ్మాయి సృష్టి ఏదో ఉంది, ఆ అమ్మాయి పేరు కూడా నేను మర్చిపోయాను. మీకు తెలిస్తే కమెంట్ బాక్స్లో చెప్పండి. నేను ఆ పేర్లు గుర్తుపెట్టుకోవాలని కూడా నేను అనుకోను అసలు. అంటే నేను కావాలంటే ఇక్కడ ఒక 5 minutes దానికోసం స్పెండ్ చేసి రీసెర్చ్ చేసి ఇంటర్నెట్లో వెతికితే అన్ని పేర్లు దొరుకుతాయి, దొరకేం కాదు. నాకు అసలు ఆ పేర్లు గుర్తుపెట్టుకోవడం, వెతకడం కూడా ఇష్టం లేదు. కానీ ఇక్కడ జానీ మాస్టర్ని అయితే ట్రాప్ చేసిన మాట వాస్తవం. ఆవిడ కూడా గత 3 ఏళ్ల నుంచో 4 ఏళ్ల నుంచో నేను నరకయాతన పడ్డానని చెప్పేసి మీడియాతో చెప్పడం వాస్తవం. మరి 3 ఏళ్ల నుంచి 4 ఏళ్ల నుంచి ఏం చేశారు? ఎందుకని మౌనం కూరుకున్నారు? పైగా అప్పట్లో మైనర్ కూడా కదా, మైనర్ కనుక కేసు పెడితే ఇంకా పెద్ద కేసు అయ్యేది, ఇంకా గట్టిగా ఇరుక్కునేవాడు. హెరాస్మెంట్ చేసినప్పుడు మీరు ఎందుకు ఊరుకున్నారు? అప్పుడు ఇష్టపడ్డారు, అప్పుడు ఇద్దరి మధ్య టర్మ్స్ అండ్ కండిషన్స్ బాగున్నాయి, అందుకే మౌనంగా ఊరుకున్నారు అని చెప్పేసి జనమంతా మాట్లాడుకున్నారు. నేను అనడం కాదు, జానీ మాస్టర్ వ్యవహారం అప్పుడు బయట పబ్లిక్ అంతా ఇదే మాట్లాడుకున్నారు. పబ్లిక్లో ఎక్కడికి వెళ్ళినా ఇదే మాట వినిపించింది. నాకు తెలిసి ఒక 24 అవర్స్ లేదా ఒక 2 డేస్లో మొత్తం అరవా శ్రీధర్కి గురించి కూడా మొత్తం అన్ని డీటెయిల్స్ బయటకు వస్తాయి. ఇప్పుడు ఈవిడ వర్షన్ని బయట పెట్టింది, అతను కూడా తన వర్షన్ని బయట పెడతాడు కదా. ఆవిడ ఒకవేళ నిజంగానే అప్రోచ్ అయిందనుకోండి, తను తన దగ్గర ఉన్న వీడియో కాల్స్, చాటింగ్స్ అన్నీ మొత్తం అంతా కూడా టెక్స్ట్ మెసేజ్లు అన్నీ తను కూడా బయట పెడతాడు కదా. అంటే ఇవాళ ఈవిడతోటి అతను మాట్లాడిన వీడియో కాల్స్ మాత్రమే బయటకు వచ్చాయి. భవిష్యత్తులో తను కూడా తన దగ్గర ఉన్న ఎవిడెన్స్ బయట పెడితే, సో నాణ్యానికి ఒకవైపునే మనం చూసాం, రెండో వైపున చూడటానికి రెడీగా ఉండాలి కదా. సో ఏం జరుగుతుంది ఏంటి అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ని ఉద్దేశించి కూడా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సంబరపడిపోతున్నారు. పవన్ కళ్యాణ్కి సంబంధించి janasena party MLA దొరికిపోయాడు, అడ్డంగా బుక్ అయిపోయాడు, ఇదిగోండి janasena party MLA రాసలీలలు, ఇలా ఉంటుంది వీళ్ళకి అధికారం కట్టబెడితే, 11 సీట్లు మాకు వచ్చాయని, 21 సీట్లు అంటే మాకన్నా డబల్ వచ్చాయని నిన్న మొన్నటి వరకు విర్రవీగారు. ఇవాళ చూడండి వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారు, జనాల్ని హరాస్ చేయడానికే వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా నేతలు ఇప్పుడు తెర ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు. మరి ఈ మహిళా నేతలు గత 5 ఏళ్ళు ఏమైపోయారు? ఇదిగోండి గోరంట్ల మాధవ్ ఎన్ని ఘోరాలు చూపించాడు, అప్పుడు ఎందుకని మాట్లాడలేదు వీళ్ళంతా? అప్పుడు ఏఐ వీడియోలు అని చెప్పేసి మాట్లాడారు, కొంతమంది గ్రాఫిక్స్ అన్నారు, రకరకాలుగా మాట్లాడారు. సో మరి అప్పుడంతా వీళ్ళు ఏమైపోయారు? సరే, గోరంట్ల మాధవ్ని పక్కన పెడదాం కాసేపు. ఈయన అనంతబాబు ఎన్ని చిత్రాలు చూపించాడు, అవన్నీ మర్చిపోయారా వీళ్ళు? వాళ్ళు అది కూడా మాట్లాడాలి కదా. ఇప్పుడు నేను అంటుంది ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు విమర్శించడం తప్పంటలేదు, అసలు జనసేన పార్టీలో మాత్రమే ఇలా జరుగుతుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అలాంటివి లేవు అన్నట్టుగా మాట్లాడడం తప్పంటాను నేను. సో ఇది నేను అనడం కాదు, జనాలు కూడా ఇలాగే మాట్లాడుతున్నారు ప్రస్తుతానికి. అయితే ఇక్కడ మనం చూస్తే ఫోన్ కాల్స్ అంటే I mean video కాల్స్లో మాత్రమే కాదు, ఆడియో కాల్స్తో కూడా అడ్డంగా బుక్ అయిన నేతలు ఉన్నారు. అవంతి శ్రీనివాస్ గంట అరగంట అంటూ, అలాగే అంబటి రాంబాబు అయితే సంధ్యా సుకన్యనో ఏదో ఉంటాయి ఆయనకి సంబంధించిన పేర్లు ఇప్పటికీ కూడా janasena party వాళ్ళు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆ పేర్లతోటి ఆయన్ని టీజ్ చేస్తూ ఉంటారు, ర్యాగింగ్ చేస్తూ ఉంటారు. సో ఇలాగ వీళ్ళు కూడా దొరికిపోయిన వాళ్ళు ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో, ఎవరూ తక్కువేం కాదు. అయితే నేను వాళ్ళు కూడా వాళ్ళు హెరాస్ చేశారని నేను అన్ను, వాళ్ళ విషయంలో కూడా అది హనీ ట్రాప్ అయి ఉండొచ్చు. వాళ్ళకి టర్మ్స్ అండ్ కండిషన్స్ బాగున్నన్నాళ్ళు వాళ్ళు బాగున్నారు. ఆ తర్వాత వాళ్ళకి నచ్చనప్పుడు వీళ్ళ మీద కోపం వచ్చిందనో, లేకపోతే వాళ్ళు అడిగిన డిమాండ్స్ వీళ్ళు నెరవేర్చలేదనో, వైసీపీ వాళ్ళు నెరవేర్చలేదనో అప్పుడు వీళ్ళు బయటకు వచ్చి ఉండొచ్చు. మీ విషయంలో ఎలా జరిగిందో ఎదుటి వాళ్ళ విషయంలో కూడా అలాగే జరిగింది అని అనుకోవాలి. ఎందుకని ఇంత తొందరపడిపోయి అసలు జనసేన పార్టీలో వాళ్ళంతా ఇలాగే, పవన్ కళ్యాణ్ అలాంటి మనిషే, మూడు మూడు పెళ్లిళ్ళు చేసుకున్నాడు, నాలుగు నాలుగు పెళ్లిళ్ళు చేసుకున్నాడు, ఆ పార్టీలో ఉండే ఎమ్మెల్యేలు మరి కొత్తగా ఏమన్నా ఉంటారా, వాళ్ళు ఇలాగే ఉంటారు, వాళ్ళు ఇలాగే మహిళల్ని హెరాస్ చేస్తారు, కూటమి ప్రభుత్వం అసలు కళ్ళు మూసుకుపోయింది, పట్టించుకోవట్లేదు, గతంలో సత్యవేడు ఎమ్మెల్యే అలాగే చేశాడు కోనేటి ఆదిమూలం, ఇప్పుడు janasena MLA Arava Sridhar కూడా అలాగే చేస్తున్నాడని చెప్పేసి గడగడ గడగడ గడగడమని పాఠం అప్పచెప్పినట్టు అప్పచెప్తున్నారు ప్రతి ఒక్క వైసీపీ లీడర్ కూడా. అయితే గతాన్ని మర్చిపోకూడదు అని అంటారు ఇక్కడ జనం. సో అసలు ముందు మన వైసీపీలోని నేతలు ఎలా ఉన్నారు, మన వైసీపీలో నేతలు సరిగా ఉన్నారా లేదా అని చూసుకోవాలి అని చెప్పేసి జనం మాట్లాడుతున్నారు. దీని మీద మరి మీరేమంటారో మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అసలు రాజకీయ నేతలంటే ఎంత హుందాగా ఉండాలి? అసలు వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చింది ప్రజాసేవ చేయడానికా, లేకపోతే ఈ హనీ ట్రాపుల్లో ఇరుక్కోవడానికా? ఒకవేళ ఇది హనీ ట్రాప్ కాదు, హెరాస్మెంట్ చేస్తున్నాడు, హెరాస్మెంట్ చేశాడు, ఇబ్బంది పెట్టాడు సంవత్సరంన్నర నుంచి అని అనుకుంటే గనక అసలు అతనికి ఎలాంటి శిక్ష పడాలి? వీటన్నిటి మీద కూడా మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.